నాకు తెలిసి ఆ కాలం పోయింది. డబ్బుల కోసం ఆ వచ్చే ఐదు వేలకో పదివేలకో nobody is going to take risk. మీరు కూడా హ్యూమన్ బీయింగ్సే. Those days when when we didn't have income, today plenty income. అసలు you you are not having your lunches and dinners and all. అనుకుంటే కూడా పిలిస్తే వస్తున్నారు. ఒకసారి థామస్ థామస్ అన్న ఒక డెలివరీ కేసు తీసుకుపోయినా, నాకు చాలా close. He said no, I not do. Why అంటే he had a problem like this only. Then I I went అక్క and I called her, please come అక్క. ప్రభాకర్ నువ్వు చెప్తున్నా నేను చేస్తా, but I don't assure you ఈజీగా ఉండదు కాను నేను. I said no అక్క, please do. Then she started. నిజంగా it was very bad situation, but she has taken a risk. వస్తూనే మనకి ఇక్కడ వాళ్ళకు సంథింగ్ ఆక్సిజన్ ఏమో తక్కువ ఉందని immediately we send them there. Now they are good. It was risk ninety percent, only ten percent was the assurance. అంటే there is no assurance that they will live. And అలాంటప్పుడు కూడా మీకు వస్తాయి. వాస్తవం చెప్పండి, మీరు బయట తిరగబడి తెలియదు, నాకైతే తలను నొప్పి కట్టింది. ఏమి really they don't know. ఈ బీటెక్ అంటున్నారే వాళ్ళకన్నా మొదలు ఈ దేశంలో ఎవరు లేరు. నేను ఇక్కడ ఒక ప్రోగ్రామ్ పెట్టింటే సార్, నేను లాస్ట్ ట్వంటీ సిక్స్త్ అమ్మా పుట్టిన ప్రోగ్రామ్ త్రీ కేర్ అన్ను టూ కేర్ అన్ను అని పెట్టి నేను ఇక్కడ పోస్టర్లు పెట్టండి. I think there my municipal office. నేను అందరినీ బుట్టలో వాళ్ళు వీళ్ళు పిలిపించిన there people were earning more than sixty five thousand. మనం వాళ్ళు చాలా చిన్న చూపు చూస్తున్నాం. There is a lady, ఇప్పుడే మాట్లాడొచ్చిన, she the Muslim selling clothes. నేను ఏం చదువుకున్నావు తల్లి? పది ఫెయిల్ అయినాను సార్. ఏం చేస్తున్నావు? మంత్లీ I'm three lakhs అండి. అమ్మ సంవత్సరం కాదు తల్లి, డైలీ చెప్పు అన్నా. No sir, I'm earning three lakhs. ఇప్పుడు మాట్లాడొచ్చు, you want I get her, she's your ఉండే. ఎంటెక్ చేసింది ఒక అమ్మాయి. She she was working, she was getting some twenty five thousand or so. Same reside. Now she makes juices and fruits. You know how much she is earning? Sixty five thousand rupees. Anna, please come. How do you solve? Because I can't give assurance, because this is something different.
What assurance you give them? Because I can't give assurance. You have to protect the, you you have the law and order, so where you can protect them. I can't. ఖచ్చితంగా చేసేది కదా. What assurance you give them అని చెప్తున్నా. Not that చేస్తారు అది వేరే కదా sir. What is assurance you give them? పోనీ మీరు చెప్పండి what assurance you want so that we'll discuss. Somebody has to come out, no.
Interaction between public as well as doctors communities, especially పౌర
What protection they can give you, that interaction and all doesn't work. I've been interacting డెబ్బై మూడు అరవై అరవై ఐదేళ్ళ నుంచి ఇంటరాక్ట్ అయితేనే ఉన్నా. అప్పుడు ఇంటరాక్ట్ వేరే ఉండే, కట్టే ఉండే.
ఏం లేదు సార్, మీ దగ్గర నుంచి, పొలిటీషియన్స్ దగ్గర నుంచి, పోలీస్ శాఖ వారి దగ్గర నుంచి మాకేం అసూరెన్స్ కావాలంటే మా తప్పు అనేది పోస్ట్ మార్టం ద్వారా నిరూపించండి.
That is
మాకు ఏ విధంగా court చట్టాలు, ఈ కేసు అయినా కాదు సార్, ఏ కేసు అయినా కానీ, Yes sir, ఏ కేసు అయినా కానీ, ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మమ్మల్ని తిడుతున్నారు, మా పైన దాడులు చేయడానికి వస్తున్నారు, ఎక్కడైనా కానీ.
leave this case, leave this case, we'll talk, we'll talk. Please, please, please. ఇది బాధ ఉంటుంది నాకు నా బాధ అనేది ఒకటి ఉంటుంది. They don't they ignorant అన్నా. Because I interact so much with them, they are really ఊరికే జీన్స్ టీ షర్ట్ వేస్తున్నారు కానీ they don't A B C anything. నేను అందుకే చెప్తున్నా, చదవద్దండి. You see all my YouTubes, no more చదువు. Discipline is more important. There are people at the age of eleven, they are earning money. I will show them also. Discipline is not there. మీరు అందరూ అనుకుంటారు మీ పిల్లలు ఏదో అని. ఇప్పుడు ఒకటి నిన్న జరిగిన దానికి ఒక అష్యూరెన్స్ ఉంటుంది. జరగబోయే దానికి ఏమే మీరు ఏం కావాలో కోరుకుంటే మేము దాని గురించి సార్ మాట్లాడతాం.
స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ తీసుకుంది సార్. సార్ ఈ సమయంలో సార్ మరి మన మధ్యలో మరి మున్సిపల్ చైర్మన్ గారు అలాగే సిఐ గారు ఉన్నారు. సార్ రెండు వేల ఏడు సంవత్సరంలో అప్పుడైనటువంటి ప్రభుత్వం స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ ప్రకారం act two thousand eight of మరి మెడికల్ అసోసియేషన్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకొచ్చిన జరిగింది సార్. అయితే ఆ సమయంలో యాక్ట్ కానీ మీరు
Don't act on the act. Where is the act? Where is the act అన్నా? There no more acts. You want to go to that act? No acts. What you want from them? అదే
అందరికీ నా నమస్కారం సార్. వైలెన్స్ జరిగితే పనిష్మెంట్ ఉంటుందని తెలియాలి సార్. ఇప్పుడు ఎవరు ప్రైవేట్ ప్రాపర్టీ పోయి ఎవరు డెస్ట్రాయ్ చేయరు కదా సార్. సో వైలెన్స్ జరిగితే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుందని తెలియాలి sir.
No, no, you, you make whatever you want, give in a writing to the uh, C I, we'll all sit together and we'll do it. And one more thing, I request the police, you have to go to that village. First of all, let us know what is his health care, how he was, what he is. In this case, we have to do that. We are going to do it. Then we'll think of other thing what Amma told. We given a paper writing. First of all, we should know the condition of that fellow who is expired here. What is his behavior? How was he behaving in the village? And what is his health care? And if you find something fault there, you have to punish him. Then the whole thing will set right. I never seen the doctors coming here and sitting. So you are in pain. You will give that assurance? No, no. Otherwise, I, I don't, I'll go.
Sir, good morning sir everybody. నిన్న కానీ మీరు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మీకు అని చెప్పడం జరిగింది. మా తరపున మీకు ఒక చిన్న సజెషన్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. ఎవరన్నా క్రానిక్ పేషెంట్ మీ దగ్గర అడ్మిట్ అయితే బీయింగ్ ఏ డాక్టర్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా అట్లీస్ట్ ఫస్ట్ ఎయిడ్ వరకు అన్నా, తర్వాత depending on that patient condition it is better to shift. ఎందుకనంటే ఇప్పుడు చూస్తున్నాం రీసెంట్గా విత్ ఇన్ టెన్ డేస్లో మనకు టూ ఇన్సిడెంట్స్ జరిగినాయి తాడిపత్రిలో. కాబట్టి రిస్క్ తీసుకోకండి. వచ్చేటప్పుడైతే పేషెంట్స్ ఎవరైనా కావచ్చు, వాళ్ళకి బిఫోర్ ఎంటరింగ్ ఇంటూ హాస్పిటల్ దేవుని మాదిరి కనపడతారు. ఏ చిన్నది తేడా వచ్చినా అంతే, దానికన్నా డబల్ దాంట్లో రివర్స్ అవుతున్నారు. కాబట్టి my request ఏమంటే రిస్క్ తీసుకోకండి. ఒకరోజు చూడండి, ఇమీడియట్గా నిన్న వాళ్ళు ఏమంటారంటే మేము ఆల్రెడీ అడిగినామని అంటారు. నిన్న పర్టికులర్ కేసులో డాక్టర్ గారు ఏమంటారు, నేను ఆల్రెడీ చెప్పేసిన వాళ్ళకి పోమని, లేదు సార్ మీరే ట్రై చేయండి ఏదో విధంగా అన్నారు. అల్టిమేట్గా ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో ఇక వాళ్ళ తరపున ఎవరివన్ కమింగ్ సంబంధం లేనటువంటి రోడ్ పైన పోయే పబ్లిక్ కూడా రావడము ఏదో విధంగా అక్కడ ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, లేదు మీరు ఇన్పేషెంట్గా ఉన్నప్పుడే సార్ మా కండిషన్ ఈ విధంగా ఉంది మీరు ఒకసారి రండి అని అంటే పోలీస్ తరఫున డెఫినెట్గా వస్తాం.
వచ్చేసి వాళ్ళు ఏదైనా చెప్తుంటే ఇటు కండి ముందే తీసుకుంటాం. చూడమ్మా, కండిషన్ బాగాలేదని డాక్టర్ గారు చెప్తున్నారు, మీరు తీసుకెళ్ళండి, ఫోర్స్ చేయకండి డాక్టర్ గారు అని అంటాము. ఒకవేళ లేదు సార్ మేము ఎక్కడికి వెళ్ళాము, ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకున్నామంటే, ఒకవేళ బ్యాడ్ ఇన్సిడెంట్ అయిందనుకోండి, will take undertaking అనమాట. మేము ఏదైనా చేసినా ఇటువంటి ఏది కానీ మేము కంప్లైంట్ చేయమని అటువంటిది ఒకటి తీసుకుంటాం. కాబట్టి it is better ముందే తెలిస్తే పంపించడం మంచిది. లేదంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి ఇన్ రిటర్న్గా తీసుకొని ఎటువంటిది లేకుండా చూస్తాం. Thank you.
మీరు చెప్పినది బాగానే ఉంది. Nowadays nobody is taking risk, especially I go to only one hospital. See, there are so many different, different hospitals. If it's heart, they go to one man. I think there are only two are uh, for heart. There are only two, I think so. For uh, bones, there are different doctors. Mana ఏదో అయితే I went to my doctor. Then he said, he suggested me. Risk అంటున్నారు. I tell you sir, most of the risk are from brain or heart. I call my, ఎప్పుడన్నా పేషెంట్ వస్తే they call me, ఏదో నేను ఏదో చేస్తాను. Immediately ask my doctor. They are saying and it's critical, let them take them. Nowadays they are cautious sir, especially heart అంటే మనకి ఎక్కువ, ఇంకా బ్రెయిన్ అంటే స్కాన్ ఇవన్నీ చేసిన. సో నాకు తెలిసి, because ఎప్పుడు నాకు ఫోన్ వస్తూనే ఉంటాయి. ఎస్టర్డే వన్ మీ కానిస్టేబుల్ బాబర్ది కింద పడినాడు. I was at Anantapur on the road. Then that fellow called me. Then I said no no please go. Neelam phone చేశారే, వస్తున్నాడు రా అన్న, he was admit, ఎందుకు స్కల్ ఇంజరీ ఇవన్నీ అయినాయి. Nobody will take that case. అదే చెప్తూ అప్పుడు ఉన్నారు సార్ డబ్బుల కోసం, ఇప్పుడు లేరు sir. Lot of money, they don't know what to do. నేను మన రెండు లక్షలు అడిగితే ఎవరైంది? నమస్కారం. Leave that, just joking. So they are not for money nowadays, they are for the name and fame. ఎక్కువ డెత్లు అయితే ఏమైతే ఏమవుతారా వాయబ్బా దాంట్లోనా అపోలో కూడా పేరుంది. క్రిటికల్గా పోతారు, యాడికి పోతారా క్రిటికల్గా? ఆ ఫేమస్ హాస్పిటల్కి పోతారు. So lot of deaths are there. Here also I tell you one thing, don't take any mistake. It's a life. I know I know what Tadipatri doctors are. Only few or three or four are there with heart and all. Most of them doesn't take risk. Delivery ఉన్నాయి. Now it's not that this thing critical. వాళ్ళ కర్మ ఉంటేనే పోతారు.
పునర్జన్మ లాంటిది.
ఓ అప్పుడు మా నాయన చెప్తా ఉండే, ఏం లేదు ఇప్పుడు ఊరు కోసేది బయటకు వేసేది.
ఇప్పుడు ఉంటే అయిపోయింది.
మా నాన్న ఎప్పుడు చెప్పాడు పాపం, అరే ఎవరన్నా సరే డెలివరీ అంటే అప్పుడు ఎద్దుల బండి ఉండేటివి.
పేషెంట్ చనిపోవాలి.
మా అన్న నిజంగా జీప్ పంపించేవాడు. ఎప్పుడు మా నాన్న చెప్పాడు పునర్జన్మ. Now it's not there. నీ కూతురు పెయిన్ వచ్చేందుకు ఉంటావా చెప్పురా నాన్న. ఇంకా ఆడేమన్నా ఆ డెలివరీ అవుతాడు కూడా వీళ్ళేమన్నా చేస్తారేమో కానీ సి ఆ కాలం పోయింది. నేను మొన్న సర్జరీ చేసుకుని వచ్చిన. I went to Bombay, the German doctor came and done. నా హార్ట్ బాగలేదు, he knows everything. I had bypass, lot of blocks. మొన్ననే బ్లాక్ అన్ని చేత కాక బెలూనింగ్ చేసినారు. Then that said, that doctor said no don't worry come అన్నాడు, చేసినాడు, బాగానే ఉంది. సో అంత రిస్క్ తీసుకోవడం లేదని అనుకుంటాను ఆ డాక్టర్లు. So in this case at least let us know. They are saying that because of the doctor that man has passed away. You go to the village, check about him, what kind of man he is, what are the habits he has. See here is వదిలిపెడితే కాదు. Now the case has come. Sir, please ask your uh, people to go there, investigate. Let us know whether it's the doctor's fault or what kind of people that fellow was, what all the habits he has, whether వాడి టర్మ్స్ వాడు చెప్పే టర్మ్స్ వాడికి ఉన్నాయా లేకపోతే వాడి హ్యాబిట్ ఏంటి. Let us know sir. So this is the first case where we have to investigate. Really something wrong from this side or something wrong from this side. Sit. Let us prove it, whether it's a doctor. This is, first of all, you should think of what kind of man he was, what all the habits he had. And confront. And one more thing, here also, uh, head, uh, brain hemorrhage was, hemorrhage was there. Because never impartial, partial. If something was there. He is a, what, what kind of doctor he is? General physician, but lot of things he takes uh, cardiac only. His name is, is famous for cardiac. So please, excuse us. I am apologizing to my people. మా ప్రజల కోసం నేను అపాలజీ చెప్తాను. In this case you you have to investigate. If you assure them, then I talk to them.
చేస్తాం చేస్తాం సార్.
విజిట్ విలేజ్ విజిట్ చేస్తాము. అతని హిస్టరీ అంతా తీసుకుంటాం
That is what, let us know. ఊరికే బ్లేమ్ చేస్తే అతనికి ఇంతకుముందు కూడా ఎయిట్ ఓ క్లాక్ close చేస్తాను.
సార్. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో everything will truth will elucidate. విలేజ్కి వెళ్తాము, సార్ చెప్పినట్టు ఉన్నాయి. ఎక్కువ ఎంతవరకు ఈ బ్యాడ్ హ్యాబిట్స్ యూజ్ అయినాయని చెప్పేది కూడా దాని ఇన్వెస్టిగేషన్లో బయటికి తీసుకుని మేక్ చేస్తాం.
And one more thing is to call the people who have damaged them, all the things also there. You have to talk to them also, please.
మాట్లాడతాం
So let us take some time, please. Already lot of patients are there. ఇద్దరు ముగ్గురే ఎగురుతారు, మీరు పోరు. అప్పుడు మమ్మల్ని అంటారేమో, వాళ్ళు సైన్ చేసి మేము ముగ్గురు పోతుంది, నువ్వే అంటారేమో నన్ను కూడా. సో మళ్ళీ ఒకసారి రూపాయలు చెప్పుకుంటున్నా, on behalf of my constituency, next time I don't think this will go again. So please pardon us. Please go to your hospital, join it, because మీరు కూర్చోకూడదు. ఏమే, you are the savers, you are the savers. So please అయిపోయి చేద్దాం. ఎస్ఐ గారు చేసినారు. We'll give you three days time. Let us come, let them come with all the records of that point. Then this records will be sent to the uh, somewhere. We are assuring that also. Not here. We'll send them somewhere. They'll also tell. They'll also tell. ఎంత మెడిసిన్ ఇచ్చినా చనిపోయేదానికి ఆస్కారం ఉంది. So we'll assure both, sir. From this side I'm assuring you. From that side you assure them. Just
sir. ఇందాక చెప్పినట్లే ఇటువంటి నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో క్రిస్టల్ క్లియర్గా ఇన్వెస్టిగేషన్ చేసి అతని హిస్టరీ అంతా ఫస్ట్ నుంచి కానీ ఏ విధంగా ఉన్నాడు, ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా, తీసుకుంటుంటే what what kind of treatment is taking అనేది కూడా తీసుకొని వచ్చి అతని ఏదైనా ఉంటే క్లియర్ కట్గా చేసేసి due to ill health, due to his bad habits, ఒకవేళ అతను చనిపోయినాడు, డాక్టర్ గారిది ఎటువంటి ఇది లేదు, మ్యాక్సిమం ట్రై చేస్తాడు అనేది బయటకు వస్తే ఇమీడియట్గా వాళ్ళు చేసినటువంటి డ్యామేజ్కు వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
దయచేసి గుర్తుంచుకోండి, చాలామందికి ఒక విషయం కనపడింది ఇక్కడ. డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఉదయకాలం నుంచి రౌండ్స్ వేస్తూ ఇక్కడ కేవలం దాదాపు ఒక ముక్కాలు గంట నుంచి నిలబడుకొని మనతో ఎంతో నిబద్ధతతో, ఎంతో ఓపికతో, ఎంతో ఆతృతతో, ఎంతో ఆసక్తితో మనం తా మన కొరకే కాదు తాడిపత్రి ప్రజల బాగు కొరకు మరి వ్యయప్రయాసలు కోర్చి మరి ఉదయకాలం నుంచి ఎంత రౌండ్స్ వేసినా కానీ అంత వ్యయప్రయాసలు కోర్చి మన మధ్యలో తన యొక్క మన బాధల వేదనలో పంచుకుంటూ మన మధ్యలో ఇంత సమయం గడిపినందుకు ప్రత్యేకించి మరి గౌరవనీయులు ప్రభాటి గారికి, జెసి ప్రభాటి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. అంతేకాకుండా మరి మన మధ్యలోకి తాడిపత్రి టౌన్ సిఐ ఆరోమన్ రావు గారు కూడా పిలిపించారు. పిలిపించే వారితో కూడా ఒక అభయం అనేది, ఒక భరోసా అనేది మన మెడికల్ వైద్య వైద్య సిబ్బందికి ఇప్పించడం అనేది చాలా ధన్యకరమైన విషయము. ఈ విషయం బట్టి మరి ఇద్దరికి, మరి ప్రభాకర్ గారికి అలాగే ఆరోహన్ రావు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తుంటున్నాను. వారు భరోసా ఇచ్చారు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి. చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు, అందరికీ సమానమే. అలాగే కొంతమంది వ్యక్తులు తలచింత చేయమని అటు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చట్టాన్ని పక్కన పెట్టి తమ చేతుల్లో తీసుకొని ధ్వంసం చేసి, భయభ్రాంతులకు గురి చేసి, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుకోవచ్చు అన్న ఒక పద్ధతికి ఒక తెరలేపడం అనేది చాలా ఇబ్బందికర విషయం. అది ఆదిలోనే చేసి మరి ఎటువంటి పరిస్థితుల్లో ఆ పోకడ రాకుండా చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. దీన్ని బట్టి ప్రత్యేకించి ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం సార్. తప్పకుండా సార్, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున, పారామెడికల్ సిబ్బంది తరఫున, ల్యాబ్ టెక్నీషియన్ తరఫున మేము విన్నవించుకుంటున్నాము. ఖచ్చితంగా సిఐ సార్తో మాట్లాడతాము. మాట్లాడి వారితో ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ ఒక ఇందని చెప్పి దాన్ని బట్టి మీ దృష్టి తర్వాత మీతో వస్తాం సార్. ఖచ్చితంగా రాబోయే అభివృద్ధిలో మరి మేము కూడా పాల్పంచులు కాబోతున్నాం, కావు ఎంతవరకు అవుతుంది, మరింత ముమ్మానం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాం sir. Thank you so much sir.
అన్నా ప్రభాకర్ రెడ్డి అన్న, మీకు నిజంగా మా ధన్యవాదాలన్నా. అన్నా వాళ్ళంతా మా వృత్తి సోదరి సోదరిమణులు, మా ఫ్రెండ్స్ అన్న, వాళ్ళ గురించి కాదు. ఫస్ట్ మేము నా మనసులో మాట నేను చెప్తున్నాను, ఒక లీడర్ అంటే ఇట్లా ఉండాలా అనేది నిజంగా మేము కళ్ళారా నిన్న చూసినాం, ఈరోజు చూసినాం. ప్రతి చోట డాక్టర్లకు ఇలాంటి భరోసా వస్తే ప్రతి డాక్టరు ప్రతి పేషెంట్ను ధైర్యంగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకు బాగా అయ్యేటట్లు చేసి పంపిస్తారన్న. ప్రతి చోట డాక్టర్స్కు పొలిటికల్గా కానీ వేరే విధంగా కానీ ఈ సపోర్ట్ లభించడం లేదు. మీరు నిజంగా లీడర్ అంటే ఇట్లా ఉండాలనేది మాకు నిన్ననే అర్థమైంది. నిజంగా నా కళ్ళారా చూసినాక నేను అర్థం చేసుకున్నా. ఇన్ని రోజులు నేనేమో అనుకున్నాను కానీ అందరూ అది ఇది అంటూ ఉంటే, కానీ నిన్న మాత్రం నిన్న మా మాకు ఇచ్చిన భరోసా అటువంటిది నా మీరు ఇచ్చిన భరోసా మాకు ఎంత ధైర్యం అంటే అంత ధైర్యం నింపినారు మీరు. రేపు పొద్దున మేము భయపడుకోకుండా ట్రీట్మెంట్ ఇచ్చేటట్లు మమ్మల్ని మీరు ధైర్యం ధైర్యంగా తయారు చేసినారు. మీ మాట కాదనకుండా మేము టైం వేస్ట్ చేయకుండా ప్రతి నిమిషము మా తాడిపత్రి ప్రజల కోసం మీ ద్వారా మేము బాగా కావాలని ప్రతి ఒక్కరికి కృషి చేస్తామన్నా. మా నిజంగా మా గుండెల లోతుల నుంచి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇన్ని రోజులు మీ ప్రతి చోట చాలా మంది రాజకీయాలు చేస్తుంటారు, కానీ ఈ విషయంలో మాత్రం మీరు బ్రెయిన్ నుంచి హార్ట్ నుంచి రెండు విధాలుగా ఆలోచించి మాకు న్యాయం చేసినారన్న. మాకు అంత కావాలి, ఫ్యూచర్లో కూడా ఇలాంటి ధైర్యం మీరు మాకు నింపాలో నాకు ఎన్నోసార్లు మీకు ఇచ్చినారు ధైర్యము, కానీ ఇప్పుడు డాక్టర్స్ అందరికీ ఈరోజు మీరు ఇస్తున్నారు ధైర్యం. అది నేను చాలా మాకు సంతోషం మా డాక్టర్స్ సైడ్ నుంచి. సో మా డాక్టర్స్ తరపున అందరి తరపున నుంచి మీకు మా ప్రత్యేక కృతజ్ఞత. మీరు నిండు నూరేళ్ళు ఏమో పరమ.